జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై ఆరవ భాగము. వానర వీరులు రాక్షస సేనలను ఊచకోత కోస్తూ ఉండటంతో అకంపనుడికి కోపం వచ్చింది. ధనుష్టాంకారం కావించి తన సారథితో ఇలా అన్నాడు. ఓ సారథి, అక్కడ ఆ వానర వీరులు మన రాక్షస సేనలను చంపుతున్నారు. కేవలము ఏ ఆయుధము లేకుండా చెట్లను బండరాళ్లను ఉపయోగించి మన వాళ్లను నుజ్జునుజ్జు చేస్తున్నారు. మన రథమునను అక్కడకు పోనివ్వు అని అన్నాడు. వెంటనే అకంపనుడి సారథి రథమును వారి వంకకు పోనిచ్చాడు. అకంపనుడు తన ధనుస్సు నుండి బాణములను వానరుల మీద వర్షం వలె కురిపిస్తున్నాడు. అకంపనుడి శరముల ధాటికి తట్టుకోలేక వానరులు పారిపోతున్నారు. దూరము నుండి ఇదంతా చూశాడు హనుమంతుడు. వెంటనే అకంపనుడు యుద్ధము చేసే చోటికి వెళ్ళాడు హనుమంతుడు. హనుమంతుడు రావడం చూసిన వానరులు ధైర్యము తెచ్చుకుని హనుమంతుడి చుట్టూ చేరారు. హనుమంతుని చూడగానే వారి బలం రెట్టింపోయింది. ఇది చూసిన అకంపనుడు హనుమంతుని మీద శరవర్షము కురిపించాడు. కాని హనుమంతుడు తన శరీరములో గుచ్చుకున్న బాణములను లక్ష్యపెట్టక అకంపనుడిని ఎలా చంపడమా అని ఆలోచిస్తున్నాడు. హనుమంతుడు పెద్దగా అరుస్తూ వికటాట్టహాసం చేస్తూ అకంపనుడి మీదికి వెళ్ళాడు. అకంపనుడి మీదికి దూకుతున్న హనుమంతుడు అగ్నిగోళము మాదిరి ఉన్నాడు. పక్కనే ఉన్న ఒక కొండను పెకలించాడు. దానిని గిరా గిరా తిప్పుతూ అకంపనుడి మీదకు వెళ్ళాడు. ఇది చూసిన అకంపనుడు అర్ధచంద్రాకృతిలో ఉన్న బాణములతో ఆ కొండను చీల్చాడు. అది చూసిన హనుమంతునికి కోపము వచ్చింది. అటు ఇటు చూసి ఒక పెద్ద మద్ది చెట్టును కూకటి వేళ్లతో సహా పెకలించాడు. దానిని తన చేతులతో గిరాగిరా తిప్పాడు. ఆ మద్ది చెట్టుతో హనుమంతుడు రాక్షసులను, వారి రథములను, సారథులను, ఏనుగులను, హయములను చావగొడుతున్నాడు. చేతిలో గద పట్టుకుని ఉన్న యముని మాదిరి హనుమంతుడు తన చేతిలోని మద్ది చెట్టుతో రాక్షసులను సంహరిస్తున్నాడు. ఏ రాక్షసుడు కూడా హనుమంతుడి ఎదుట పడడానికి సాహసించడం లేదు. పక్కకు తిరిగి పారిపోతున్నారు. అది చూసిన అకంపనుడు బిగ్గరగా కేకలు పెట్టాడు. హనుమంతుడి మీద పదునాలుగు వాడి అయిన బాణములను ప్రయోగించాడు. ఆ బాణములు హనుమంతుని శరీరాన్ని చీల్చాయి. నారాచ బాణములు హనుమంతుని శరీరము నిండా గుచ్చుకున్నాయి.
హనుమంతుడు మరొక వృక్షమును పెకలించి దానిని చేతిలో ధరించి దానితో అకంపనుని తల మీద బలంగా బాదాడు. ఆ దెబ్బకు తట్టుకోలేక అకంపనుడు నేలమీద పడి గిలగిలా కొట్టుకుంటూ మరణించాడు. తమ నాయకుడు అకంపనుడు మరణించడం చూసిన రాక్షస వీరులు భయంతో వణికిపోయారు, పారిపోయారు. పారిపోతున్న రాక్షసులను వానరులు తరిమి తరిమి కొట్టారు. నేల మీద పడేసి ఈడ్చారు, కాళ్లతో మర్దించారు. రాక్షసులు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని మాటిమాటికి వెనక్కు తిరిగి చూస్తూ తమను వెంబడిస్తున్న వానరులను తప్పించుకుంటూ పరిగెడుతున్నారు. రాక్షసులందరూ లంకానగరంలోకి ప్రవేశించారు. అకంపనుడిని చంపిన హనుమంతుడిని వానర నాయకులందరూ వేణోళ్ల ప్రశంసించారు. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, విభీషణుడు హనుమంతుడిని అభినందించారు. ఆ ప్రశంసలను వినయంగా స్వీకరించాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.